హాయ్ ఫ్రెండ్స్, మనసులోని మాట. మానవుడు భూమి మీద పుట్టిన ప్రతి జీవిని తినగలుగుతాడు. పాముని తింటాడు, ఎలకని తింటాడు, ఎండ్రకాయలు తింటాడు, ఏదంటే అది తింటాడు. ఫ్రెండ్స్, మానవుడు ఈ అడవిలో భూమిపైన ఏం దొరికినా సముద్రంలో చేపను వదలడు, ఎండ్రకాయలను వదలడు, పాములను వదలడు, తేలను వదలడు, చిన్న చిన్న పురుగులను వదలరు, గబిలాలను వదలడు, కాకిని, పిట్టని, పిచ్చుకని, ప్రతి భూమి మీద ప్రతి జీవిని తింటాడు మానవుడు. కానీ మానవునికి విషం ఎక్కదు. అఘోరిగా మారి మనిషి శరీరాన్ని కూడా ఇంత తింటాడు మానవుడు. అంటే మీకు ఫ్రెండ్స్, మానవుడు అడవిలో దొరికే పక్షిని కూడా వదలడు, అన్నిటిని తింటాడు. కానీ మానవునికి ఏమి కాదు, ఏమి కాదు. ఎందుకంటే ఆ శరీరం అలాంటిది. ఏమంటావు ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మానవుడు పురుగు, పూసి, పిట్ట, పిచ్చుక, పాము, తేలు అన్నీ తింటాడు. కానీ విషం ఎక్కదు. అఘోరిగా మారి కూడా మనిషి శరీరాన్ని తింటాడు. అదే కుక్క అయినా కానీ పక్షి అయినా కానీ మనిషి శరీరం తింటే అవి ఎర్రిలేసి వస్తాయి. చూసినావా? మనిషి శరీరానికి అంత పవర్ ఉంటుంది. అవునా కదా ఫ్రెండ్స్? ఈ సృష్టిలో అన్ని జీవుల కంటే మానవునికి అతి తెలివిచ్చినాడు. కానీ అన్ని కూరలు తిని చూస్తాడు. ప్రతి ఒక్క జీవి మాంసాన్ని తిని చూస్తాడు. ఏ కూర ఎట్లుంటుందో టేస్టింగ్ మానవునికి తెలుసు, కానీ వేరే పక్షులకు తెలియదు, జీవరాశులకు తెలియదు. ఏ కూర ఎలా ఉంటుందో ఎట్లా ఉంటుందో టేస్టింగ్ మానవుడు ఒక్కడే చెప్పగలుగుతాడు. ఏమంటావు ఫ్రెండ్స్? అవునా కాదా ఫ్రెండ్స్? మీకు అర్థమవుతుంది కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అడవిలో దొరికే జీవరాశులని, ఈ అడవిలో దొరికే జీవరాశులని కూడా నేను కూడా తిని చూసిన. మా అయ్య అయితే ఎండ్రకిచ్చలు, ఎలుకలు, పిల్లి మాంసం, పంది మాంసం, తాంబేలు మాంసం, పక్షుల మాంసం, ఊరబిస్కల మాంసం, పావురాల మాంసం అన్నీ నేర్పినాడు. అన్నీ తిని చూసిన, నేను కూడా టేస్ట్ చేసి చూసిన ఫ్రెండ్స్. కానీ అందుకే అన్ని కూరలు నేను కూడా తిన్నా కనుక ఇప్పటికీ ఈ విధంగా ఉన్నా ఫ్రెండ్స్. అన్ని కూరలు, ఊరబిస్కలు కూడా తింటా, చిన్న చిన్న ఊరబిస్కలు కూడా తింటా. నేను కూడా అన్ని టేస్ట్ చేసి చూసిన. కానీ ఇంకోటి ఏంటంటే పాము తినలే, ఒక తేలుని తినలే. అవి కూడా నా ముంగట తింటే అవి కూడా తిని చూపిస్తా. ఎందుకంటే నేను కూడా అన్నీ తిని చూసిన. పందికొక్కులు, ఎలుకలు, పిల్లి, ఎండ్రకిచ్చలు, పక్షులు, పావురాలు, గువ్వలు, ఎండ్రకాయలు, తాంబేలు, ఉడుములు అన్నీ తిని చూసిన ఫ్రెండ్స్. నేను కూడా అడవిలో దొరికే జీవరాశులు నేను కూడా తిని చూసిన ఫ్రెండ్స్. అక్కడ ఆవాజ్ వినిపిస్తుంది చూసిన, ఉడత వినిపిస్తుందా? ఆ ఉడతల్ని కూడా తిన్నాం. కొట్టి ఆవాజ్ చేస్తుంది కదా, వాటిని కొట్టి మేము కాల్చుకొని తింటుంటిమి చిన్నగా ఉన్నప్పుడు. గువ్వలను కూడా ఈ అడవిలో పంటి పక్షులు పట్టడానికి వస్తుంటిమి. చిన్న చిన్న ఉరిలేసి పక్షులను పడుతుంటిమి ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ అడవిలో కందులు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. వాటిని పట్టనీకి వచ్చిన ఇక నాకు ఏదో వీడియో తీయాలనిపించింది, ఇక వీడియోలు తీస్తున్నా ఫ్రెండ్స్ ఇక్కడ. ఫ్రెండ్స్, మానవునిగా పుట్టినప్పుడు భూమి మీద ఉన్న ప్రతి జీవరాశి కానీ పక్షిని కానీ తినొచ్చు. అవి దేవుడు అవి మన కోసమే పుట్టించినాడు, మనం తినొచ్చు. కానీ సంపి పడేయద్దు, పాపం తగులుతుంది. నువ్వు ఒక పిట్ట కానీ, ఊరబిసుక కానీ, పావురం కానీ, ఎలుక కానీ, పిల్లి కానీ, జింక కానీ, నెమిలి కానీ ఏదైనా సరే సంపి పడేయద్దు. తింటట్టయితేనే చంపుకోవాలా, వేస్ట్గా చంపి పడేస్తే పాపం తగులుతుంది. నువ్వు తింటావా చెప్పు, తింటా అంటే చంపుకొని తిను, కానీ చంపి పడేయద్దు ఎప్పుడైనా, అంతే. ఏమంటావు ఫ్రెండ్స్? చంపి పడేస్తే పాపం. అందుకే తింటేనే మనం వాటిని చంపుకొని తినాలి, వేస్ట్గా వాటిని చంపొద్దు, పడేయొద్దు. ఏమంటావు ఫ్రెండ్స్? మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇక అప్పుడప్పుడు నేను వేటకు పోతాను అనమాట. అడవిలో వేటకు పోతా. కుందేలు దొరికినా పట్టుకొస్తా, అడవి పంది పడ్డా పట్టుకొస్తా, మన ఊరిలేస్తా పక్షులు, కంజులు కానీ, పావురాలు కానీ, ఈ పిట్టలు కానీ, ఉరబిసులు కానీ, గువ్వలు కానీ ఇవి దొరికినా పట్టుకొస్తామన్నమాట. పట్టుకొచ్చి మంచిగా బూరి బీకి మంచిగా కాల్చి ఉప్పు కారం పెట్టి నాలుగు ఉల్లిగడ్డలు కోసి టమాటా వేసి వండుకొని తింటుంటే మజా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మా నాయన ఏం చేస్తుండే, చేనుల పంట పోయి చేనుల పంట ఉంటే ఎలుకలను పట్టుకొచ్చి వాటిని తిత్తి తీసి కాల్చి దాన్ని తోకిస్తుండే. నేను తింటుంటే మంచిగా దాన్ని తోలు ఇట్లా బీగుతుండే, ఇస్తే కాల్చి తీస్తే నేను మంచిగా తింటుంటే. మా నాయన ఉప్పు కారం పెట్టి చెట్టుకు మంచిగా కట్టేసి పెడుతుండే. దాంట్లో చింత చిగురు ఇంత రెండు ఇంత టమాటా ఇంత చింతపండు వేసి ఉల్లిగడ్డలు వేసి మంచిగా ఫ్రై చేసి ఇక జొన్న రొట్టె వేసుకొని తింటుంటే అబ్బా రుచి అలా ఉంటుంది. పంది మాంసం కూడా అడవిలో పోతుంది, పందులు దొరుకుతాయి కదా, మంచి తెచ్చి కాల్చుకొని ఉప్పు కారం పెట్టి ఎండబెట్టి మంచిగా చింతపండు కారం వేసుకొని అది తినుకుంటూ చింతపండు కారంతో తినుకుంటూ ఒక ముక్క కాల్చుకొని తింటుంటే రుచి అలాగా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను అన్నీ తిని చూసిన ఫ్రెండ్స్, ఎందుకంటే అబద్ధాలు చెప్పొద్దు. నువ్వు ఒక పాముని ఒక తేలుని చిన్న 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 పురుగులన్నీ తినలే కానీ అన్నిటిని తిన్నా ఫ్రెండ్స్. నా ముంగట అవన్నీ చూపిస్తే, నా ముంగట తిని చూపిస్తా, పామును కూడా తిని చూపిస్తా ఫ్రెండ్స్. ఈ అడవిలో నేను ఏటాకు వస్తుంటే అప్పుడు మేము ఏటాకు వచ్చి పెద్ద పెద్ద అడవిలో పోతాను నేను పట్టణికి. ఈ లైట్ పెట్టుకొని అడవిలో పోయి పట్టుకొస్తామన్నమాట. అడవి పంది పడ్డా, చిన్న చిన్న పక్షులు పడ్డా, చేను పొంటి ఉరీలు పెడతాము. పక్షులు పడితే గువ్వ, పిట్టలు, పిసుకలు, పావురాలు, కొంగలు ఇవి పడతాయి కదా, తెచ్చి మంచిగా కాల్చుకొని తింటాం ఫ్రెండ్స్. మంచిగా వండుకొని మంచిగా బలం ఉంటాయి. కానీ చంపి పడవద్దు ఫ్రెండ్స్. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీ Gantaraja.